మనం ఇక్కడ ఎంపీటీసీ చెన్నయ్య గారు ఉన్నారు. అలాగే మాజీ ఎంపీటీసీ గారు ఉన్నారు.
బాలరెడ్డి.
కాంగ్రెస్ సీనియర్ నాయకులు అయితే ఉన్నారు. మొత్తం మీద కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలను అసెంబ్లీ ఎలక్షన్లో గడప గడప తీసుకెళ్లారు. ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్లో కూడా మేనిఫెస్టో ఉన్నటువంటి అంశాలను కూడా మళ్ళీ గడప గడప తీసుకెళ్లి ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. ప్రచారంలో భాగంగా మనం ఇక్కడ ఎంపీటీసీ గారిని, మాజీ ఎంపీటీసీ గారిని ఇక్కడ మాట్లాడుతున్నాం. ఆ ప్రచారంలో ఏ భాగంగా నమస్తేనా?
నమస్తే.
ఎట్లా ఉందన్న ప్రచారంలో భాగంగా మనం ప్రతి ఇంటికి టచ్ చేస్తున్నారు, ప్రతి గడప పోతున్నారు, ప్రతి మనిషితో మీరు మాట్లాడుతున్నారు. ఈ కాంగ్రెస్ వచ్చి 4 నెలలు అవుతుంది. 4 నెలల్లో ప్రజల యొక్క స్పందన మీరు వెళ్ళినప్పుడు మీకు ఏం చెప్తున్నారు?
ఈరోజు కోడంగల్ కాన్స్టిట్యున్సీ కొత్తపల్లి మండలం, మరి నా పేరు చెన్నయ్య ఎంపీటీసీ. మరి ఈరోజు మేము పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ డోర్ టు డోరు ప్రచారం చేయడం జరిగింది. మరి ఓటర్స్ కానీ పబ్లిక్ కానీ చాలా సానుకూలంగా మాకు స్పందిస్తున్నారు. మరి చల్లా వంశీచందర్ రెడ్డి గారు ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు ఖాయమైంది మాకైతే. మరి గతంలో మేము అసెంబ్లీ ఎన్నికల్లో మరి కొడంగల్ కాన్స్టిట్యున్సీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని 33,000 మెజార్టీతో తీసుకున్నాము. మరి మా మండలం నుంచి 2,000 చిల్లర మెజార్టీ ఇచ్చినాము. ఈసారి ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలకు 5,000 మెజార్టీ ఇవ్వబోతున్నామని మాకు స్పష్టత కనిపిస్తుంది. మరి ఎట్టి పరిస్థితుల్లో చల్లా వంశీచందర్ రెడ్డి గారు 30,000 నుంచి 35,000 మెజార్టీతోన ఖచ్చితంగా విజయం సాధించగలుగుతున్నాడు.
ఇప్పుడు ఆల్రెడీ మనం గ్యారంటీలో అసెంబ్లీ ఎలక్షన్ ప్రకటించిన గ్యారంటీ కొన్ని అమలు అవుతున్నాయి, ఒక రెండు ఒకటి పెండింగ్ ఉన్నట్లుంది. ఇప్పుడు వాటి గురించి ఏమంటున్నారు జనాలు?
ఇప్పుడు జనాలు మాకు కొన్ని మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు కొన్ని అమలు కాలేదని చెప్పి మేము డోర్ టు డోర్ కన్వే చేసినప్పుడు అడుగుతున్నారు. వాళ్ళకు మేము స్పందించేది ఏంటంటే, మాకు ఎమ్మెల్సీ కోడ్ రావడం వల్ల ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఒక 2 నెలల ముందు కోడ్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ కోడ్ వచ్చినందుకు మాకు గ్యాసు 500కే సిలిండర్ రాలేకపోయింది, 2,500 రూపాయలు రాలేకపోయింది. కాబట్టి ఖచ్చితంగా అన్నీ అమలైతే ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు మా మండలానికి వచ్చి మొన్న రీసెంట్గా ఒక 10 రోజుల ముందు ఇక్కడ పెద్ద బావాజీ జాతర అవుతుంది కాబట్టి అక్కడ జాతరకి వచ్చి మరి మాకు బావాజీ జాతర సాక్షిగా నేను 15 తారీఖు 2లక్షల రూపాయల రుణమాఫీచేస్తానని, ఖచ్చితంగా ఆగస్టు 15 తారీఖు వరకు చేస్తానని హామీ ఇచ్చిండు.
ఒకటేంటంటే ఈ కోడ్ రావడం వల్ల కొన్ని ఆగిపోయినాయి. ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఆగుతాయి. కోడ్ వచ్చిన తర్వాత అమలు చేయడానికి లేకుంటుంది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఈ కోడ్ అయిన తర్వాత తక్షణమే 500కే సిలిండరు, మహిళలకు ప్రత్యేకంగా 2500 రూపాయలు, 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాడు. ఆరు గ్యారంటీలు ఇచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి మాట ఇస్తే మడమ తప్పని వ్యక్తిగా ఖచ్చితంగా మాట ఇస్తే తప్పడు. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రతిదీ ఖచ్చితంగా ఇస్తాడు. ఆరు గ్యారంటీలు ఇచ్చి పబ్లిక్కు న్యాయం జరిగేలాగా చేస్తాడని మేము అందరం ఆశిస్తున్నాము. ఖచ్చితంగా చేస్తాడు గిట.
ఈ రెండు నాగర్ కర్నూలు ఒకటి, మహబూబ్నగర్ ఒకటి ఈ రేవంత్ రెడ్డి సార్ నియోజకవర్గానికి దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఉమ్మడి పాలమూరు అయినటువంటి రెండు నియోజకవర్గాలను గెలిపించుకోవడం కాంగ్రెస్ నాయకులు ఎలా భావిస్తున్నారు?
కాంగ్రెస్ నాయకులు ఖచ్చితంగా మన అసెంబ్లీ ఎలక్షన్లో ఎట్లా కష్టపడి విజయం సాధించిండ్రో, 14కు మరి 17కు మనము 12 గెలుచుకున్నాం కాబట్టి ఖచ్చితంగా కర్త కరడు కట్టి విజయాన్ని బేరికి ముందుకు పోతూ సాధించాలనే మా సీఎం గారు గట్టి నిర్ణయం. ఎందుకంటే మొన్న తుక్కుగూడ తెలంగాణ ప్రత్యేకంగా మనకు ఇస్తానని ఖచ్చితంగా చెప్తున్నా. ఇబ్బంది అని రోడ్లకున్న అంటే అలా తీసినా పర్వాలేదు కానీ పెట్టి ఓట్లేసే విధంగా చేసిండ్రు. కానీ లేదు, ఎవరైతే జరగాల ఉంటాడో కానీ ఇప్పుడు కొన్ని 2 ఎకరాల భూమి ఇండ్లు అయిన తర్వాత దీనికి పట్టా అట్లే ఉంది. ఆ పొలంలో ఏం వేస్తలేడు, ఇల్లు ఉన్నాయి కాబట్టి ఆ ఇల్లు గిట్ట రైతు బంద్ వేస్తున్నాడు. మా సార్ ఇటువంటి నిర్ణయాలు తీసుకొని ఇటువంటి దానికి వేయొద్దు అని చెప్పేసి వేస్తున్నాడు. పడతానున్నాయి, ఆల్రెడీ 5 ఎకరాలకు పడ్డాయి.
పడతానే ఉన్నాయి. నిర్ణయం తీసుకొని అన్ని పనులు చేస్తాడు. ఎందుకంటే మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అధికారంలోకి 4 నెలలు అయింది. 4 ఏళ్ళు అయినా చేయలేదు, 10 ఏళ్ళు అయినా రుణమాఫీ చేయలేదు కేసీఆర్. మా సారు ఖచ్చితంగా ఆగస్టు 15 తారీఖు ఖచ్చితంగా రుణమాఫీ 2 లక్షలు ఏకకాలంలో చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో ఏకకాలంలో చేస్తాడు. కాబట్టి రైతులు గిట చాలా సంతోషంగానే ఉన్నారు. కొందరు ఉండొచ్చు ప్రతిపక్షాల వాళ్ళు ఏం చేయలేదు ఏం చేయలేదు, ఏం చేయాలనే కాదు. మనం ఒక ఇంటిని సరిదిద్దుకోవాలంటే ఒక సంవత్సరం పడుతుంది, సమయం పడుతుంది. కాబట్టి మనము ఇక్కడ 4 నెలలు అయింది కాబట్టి ఆయన రాష్ట్రానికి చెప్పి చేసిన అప్పు ప్రతి ఒక్కరికి 1 లక్ష రూపాయలు అప్పు అయింది. ఆ అప్పు డెవలప్మెంట్ అనేది ఎట్లా చేయలే, మొన్ననే చెప్పిండు సారు, 25 లక్షల కోట్లు మిత్తి కట్టినా నేను ఈ 4 నెలలు అని చెప్పిండు. అంటే ఆ దౌర్భాగ్యుడు ఎంత రాష్ట్రానికి అప్పు చేసిండు అనేది కొంచెమన్నా తెలుసుకునాలి ప్రజలు. తెలుసుకుంటే రాష్ట్రం ఈ 5 ఏళ్ళల్లో మన ఎక్కడికో వెళ్ళిపోతుంది. 5 ఏండ్ల నుంచి ఆయన 10 ఏళ్ళు చేసిండు కాబట్టి ఈయన 5 ఏండ్లని 20 ఏండ్ల వరకు డెవలప్మెంట్ చేసేటంత ప్రభుత్వాన్ని తీసుకెళ్తాడు, ముందుకు తీసుకెళ్తాడు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా మా సారు వాళ్ళలాగా వీళ్ళలాగా దోపిడీ ఇవి చేసి కుంభకోణాలు చేసేవి మా సారుకు లేవు రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డితో పాటు మేము అందరం కలిసి కట్టుదిట్టంగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా పార్లమెంటు గెలుచుకునే ఖచ్చితంగా ఖాయమైంది, గెలుస్తున్నాం. 2 పార్లమెంటులు మా మహబూబ్నగర్ జిల్లాలో 2 గెలుస్తున్నాం.
సరే, ఇంకోటి, మీరు ఎంపీటీసీలో కాంగ్రెస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గెలిచింది కదా, మరి మీకు బీఆర్ఎస్ మీరు ఏమైనా పనులు కావాలంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో అయినాయా ఏమైనా పనులు?
అవు. నేను ఎంపీటీసీ అయ్యి ఇప్పుడు 4 సంవత్సరాల 7 నెలలైంది. నాకు వచ్చింది ఇప్పటి వరకు ఏమి వర్క్ రాలే. ఒక 2 వర్కులు వచ్చినాయి, 250 lakhs 255 lakhs వచ్చింది, అంతే తప్పిస్తే ఇప్పటి వరకు ఏమీ లేదు. వేతనాలు గిట్ట రాలేదు సరిగా. కాకపోతే మేము ప్రతిపక్షంలో ఉన్నామని అనుకున్నాం, కానీ పాలపక్షంలో ఉన్న వాళ్ళ గిట్ట రాలే. అంటే వాళ్ళు ఇయ్యలే, ఎంపీటీసీలకు ఏం వర్క్ లే, సర్పంచులకి ఇయ్యని ప్రభుత్వము మాకేమి ఇస్తుంది ఎంపీటీసీలకు. వాళ్ళకి ఇప్పటికీ కొంతమంది చనిపోయినరు, ఆ శ్మశానిక వాటికలు కట్టిండ్రు అనవసరంగా. ఇప్పటి వరకు ఏ శ్మశాన వాటికల్లా ఒక్క శవాన్ని కాల్చిన దిక్కు లేదు. 20 లక్షలు పెట్టి ఆయన మశానం పట్టిండ్రు. రాష్ట్రం అంతటా వేల కోట్లు అయినాయి. ఆ వేల కోట్లు ఆ మశానం వాటి పెట్టే కన్నా ఈ రుణమాఫీ చేస్తే రైతులు బాగుపడేటోళ్ళే కదా. ఇప్పటి వరకు అందులో మా దగ్గర కట్టిండ్రు, చూపిస్తాం, మీరు మీడియా వచ్చింది కాబట్టి ఇక్కడ రండి ఒకసారి. అవి కూలిపోతున్నాయి, అక్కడ డ్రమ్ములు పెట్టిండ్రు, అవి అట్లే పోయినాయి, తలుపులు ఇరిగిపోయినాయి, దానికి కాంపౌండ్ లేదు, ఏం లేదు, ఏం చేయాలి? ఎవ్వరు దాన్ని పట్టించుకునే నాతో లేడు. ఏ రాష్ట్రంలో ఎక్కడన్నా, ఏ ఒక్క రాష్ట్రం మొత్తంలో చూడండి, ఒక్క మశాన వాటికనన్నా దాంట్లో ఎవరినన్నా ఒకరినన్నా ఇది చేసిండ్రా? ఇప్పటి వరకు ఎవరిని చేయలే.
అట్లాంటివి కట్టిండ్రు. పథకాలు అటువంటివి చెయ్యొద్దు. ఆ డంపింగ్ యార్డ్లు అని చేసిండ్రు, ఆ పల్లె ప్రకృతి వనం అని చేసిండ్రు, క్రీడా ప్రాంగణం అని చేసిండ్రు, ఎక్కడనో చేసిండ్రు. అవి ఎవరు చేస్తున్నారు? అటువంటివి పబ్లిక్ చేసేది ఈ రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలా, రుణమాఫీ చేయాలా. ఈ 10 ఏళ్ళల్లో ఒక్క ఇల్లు ఇవ్వలే. గతంలో 70 సంవత్సరాలు లేని ఇందిరమ్మ రాజ్యంలో, ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈ మాకు పేదలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలు అందరికీ ప్రతి ఒక్కరికి 150 గజాల స్థలం ఇచ్చి ఇల్లు ఇచ్చింది ఇందిరమ్మ. అదేవిధంగా ఒకరొకరికి 2 నుంచి 3 ఎకరాల భూమి ఇచ్చి పేదలకు పంచిపెట్టింది. 500 ఎకరాల రూపాయలు ఇచ్చింది.
ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చింది ఇవన్నీ.
ఈ ఎస్సీ కాలనీ పక్కల ఎస్సీ కాలనీ ఉంటుంది, ఒక 50 ఇండ్లు ఇచ్చింది. బీసీ కాలనీలో ఒక 50 ఇండ్లు ఇచ్చింది.
ఈ ఎస్ఆర్ రెడ్డిది పక్కనే పక్కనే కదా
శ్రీరంగపురం.
శ్రీరంగం
మరి మన డబుల్ బెడ్రూమ్స్ కానీ ఏమైనా వచ్చినాయి?
ఎస్ఆర్ రెడ్డికి లేదు, నా రాష్ట్రంలో మా తెలంగాణ ఇక్కడ ఎవరికి లేదు. వచ్చింది సిద్దిపేటలో, సిరిసిల్లలో, కేటీఆర్ కేసీఆర్ నియోజకవర్గంలో దక్కిస్తే ఎక్కడ లేదు. మా కోడంగల్ కాన్స్టిట్యూన్సీలో పట్నం నరేందర్ రెడ్డి గారు తెచ్చిండ్రు, తెచ్చి పిల్లర్ లేపిండ్రు, వదిలేసిండ్రు. చీక అమ్ముకున్నారు, సిమెంట్ అమ్ముకున్నారు, ఉసుక అమ్ముకున్నారు కొట్టుకొని. ఇక్కడ నుంచి మా కాన్స్టిట్యున్సీ నుంచి మేము ఉసుక తరలిస్తుంటే మేము లింగాలచెర్ల కార్యకర్తల మా అడ్డుపడి ఉసుకాను బంద్ చేసినాం. ఇది డబల్ బెడ్రూమ్ తీసుకెళ్తున్నాం అని చెప్పి చెప్తే పోయి చూస్తే డబల్ బెడ్రూమ్ కాదు, హైదరాబాద్కు తరలించి వికారాబాద్ తరలించి ఈ ఎమ్మెల్యే గారు అమ్ముకోవాలని చూస్తే ఇక్కడ ఉన్న పేద ప్రజలు కూలీనాలు చేసుకునే వాళ్ళు ఇబ్బందులు పడతారని మేము మా సార్ అనుమతి తీసుకొని కోర్టుల కేసేసి దాన్ని సీల్ చేయించినాం. వాగులా ఎక్కడ ఇసుక మట్టి ఇసుక ఇంత తట్టెడు ఇసుక తీయొద్దని చెప్పి చేస్తే ఈరోజు సస్యశ్యామలంగా ప్రజలు డైలీ కూలి చేసుకొని మంచిగా ఒకరొకరు 500 1000 రూపాయలు తెచ్చుకొని జీవనోపాధం గడుపుతున్నారు. అటువంటి ప్రభుత్వము అట్లాంటి చేసింది. కానీ మా సార్ ఇప్పుడు వచ్చిన తర్వాత ఎక్కడిదక్కడ మంచి అభివృద్ధి కార్యక్రమం చేస్తుంది, అభివృద్ధిలో ముందుంటుంది. రేవంత్ రెడ్డి గారు గిట్ట అన్నీ అందరికీ అందుబాటులో అయ్యేటట్లు చేస్తామని మొన్ననే ప్రజాపాలన పెట్టిండు. ప్రతి ఒక్కరి ఇంటింటికి ప్రజాపాలన అంటే ఎక్కడో వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అట్లా కాదు, ప్రజలు ఇంటి దగ్గర నుంచి పాలన చేయాలని ఒక దగ్గర వచ్చి తెల్ల రేషన్ కార్డు ఎవరికి ఎన్ని కావాలో, ఇంట్లో ఎవరెవరు నలుగురు ఉంటే నలుగురికి అన్నదమ్ములకు కావాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టిండ్రు. అవి నడుస్తున్నాయి, ప్రాసెస్ అవుతున్నాయి, ఖచ్చితంగా అమలు అవుతాయి. ప్రతి ఒక్కరికి ఇది వస్తుంది, రేషన్ కార్డు వస్తుంది. రేషన్ కార్డుతో పాటు ఎవరికి తెల్ల రేషన్ కార్డు ఉంటే ఇల్లు లేకపోతే ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఖచ్చితంగా ఇల్లు ఇస్తాడు, హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి అందరికీ చెందుతుంది. నిర్ణయము మా కార్యకర్తలు మా వాళ్ళు అందరు కలిసి ఈసారి మళ్ళీ ఇస్తే, లేదు నాకు ఇవ్వకుండా మా దాంట్లో ఎవరికి ఇచ్చినా మేము కట్టుబడి అందరికీ ప్రయత్నం చేసి కాంగ్రెస్ పార్టీ తరపునే గెలుచుకునే అవకాశాలు చేస్తాం.
Thank you. Reddy గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వారిని కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎట్లా ఉందన్న మీరు ప్రచారంలోకి పాల్గొంటున్నారు కదా, ప్రజల్లోకి వెళ్తున్నారు, ఎట్లుంది?
నమస్తే. మేము గత 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాము.
ఉమ్,
సమిష్టి కృషితోన కేసీఆర్ అరాచకాలు, కొన్ని ఆయన నిర్లక్ష్య కార్యక్రమాలని మా పిసిసి అధ్యక్షుడిగా ఉండి ప్రజలకు ఆ సమస్యలు నిలదీసి ప్రజాపాలన అధికారంలోకి వచ్చినాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు కొన్ని డెవలప్మెంట్లు కొద్దిగా లేట్ ఎందుకైందంటే సార్ సీఎంగా అన్నాడు, ఎమ్మెల్సీ కూడా వచ్చింది మామనాడు జిల్లాకు, ఎంబడే పార్లమెంట్ వచ్చింది కాబట్టి కొంచెం లేట్ అయింది.
ఉమ్, ఉమ్.
మేము ప్రజలకు తీసుకెళ్తున్నాం. ఇది పార్లమెంట్ ఎన్నికల తర్వాత అన్ని పథకాలు మనకు ప్రజలకు అమలు అవుతాయనే విషయాన్ని ప్రజలకు వివరిస్తున్నాం.
అంటే ఇక్కడ ఏమైనా నీటి సమస్యలు ఉంటే ఉన్నాయా? ఇప్పుడు ఎండాకాలం ఉంది కదా ఇప్పుడు. ఏమన్నా?
కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి సమస్య, పెద్దగా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
మా ఎంపీసీ గారు మేము ట్యాంకర్లు పెట్టి అవి వాళ్ళందరం కలిసి దానికి సప్లై ఇస్తాం.
ఉమ్. వేరే నియోజకవర్గాలు ఆల్రెడీ బోర్లు రేపిస్తున్నారు కదా, మన కొడంగల్ నియోజకవర్గం.
మేము కూడా మా ఎమ్మెల్యే గారి నిధులతోన 2 బోర్లు వేసినాం కానీ పడలేదు.
పడలేదు. ఇంకా ఈ 4 నెలల లోపల ఏమన్నా మన కొత్తపల్లి మండలంకి ఏమన్నా పనులు వచ్చినాయా?
మాకు ఇప్పుడు మద్దూరు నుంచి లింగల్చేడు వరకు డబుల్ రోడ్ శాంక్షన్ అయింది. ఎన్నికలు కూడా అది కూడా అగ్రిమెంట్ అయింది, టెండర్లు దాఖలైంది.
ఉమ్,
ఈ ఎలక్షన్ అయిపోయినాడే ప్రారంభిస్తారు అన్ని. ఈ గుండ్మాల నుంచి అప్పంపల్లి వరకు, మద్దూరు నుంచి లింగల్చేడు వరకు డబల్ రోడ్, ఈ గుండ్మాల నుంచి కొమ్ము లింగల్చేడు ఈ ప్రాంతం అంతా అభివృద్ధికి నిధులు మంజూరైనాయి.
ఉమ్.
ఎలక్షన్ కోడ్ వల్లనే అయింది.
ఆల్రెడీ కొడంగల్ నియోజకవర్గం కాకుండా ఈ నారాయణపేట ఉమ్మడి పాలమూరుకు ప్రాజెక్టు కూడా శాంక్షన్ ఉంటుంది.
దానికి అదే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల జీవో 69 దాని మీద అయింది, అది అమలు అయింది.
ఉమ్,
దానికి టెండర్లు పిలిచిండ్రు.
ఉమ్,
నిన్న మొన్న మీరు కూడా చూస్తున్నారు పేపర్, ఏరియల్ సర్వే అధికారులతో పాటు హెలికాప్టర్ ద్వారా అయింది. తక్షణమే మా ప్రజల ఆకాంక్షనే అది, నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల మాకు ఆకాంక్షనే అది.
ఉమ్.
అదైతే 2-3 సంవత్సరాల్లో మేము పూర్తిగా మా బొంబాయి పోయిన వలసలంతా తిరిగి వచ్చి పూర్తిగా వ్యవసాయం చేసుకొని తోటలు వ్యవసాయం పూర్తిగా చేసుకొని కానీ బ్రతకడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇంకోటి ఈ స్కీమ్లలో ఏమన్నా ఇప్పుడు ఆల్రెడీ అమలవుతున్నాయి కదా, అమలవుతుంటే మనకి ఆల్రెడీ కొన్ని మనం ఆల్రెడీ 6 గ్యారెంటీలు చెప్పినాం అమలవుతాయి దీని తర్వాత అని.
అవును.
ఇప్పుడు ఎన్నికలు కూడా వచ్చింది, అది వచ్చింది, ఏమన్నా వాళ్ళు ఏమన్నా అంటున్నారు ఎందుకు వస్తలేవు అదని క్వశ్చన్ చేస్తుర్రా?
6 గ్యారెంటీల్లో ఫస్ట్ ఫ్రీ వచ్చింది కదా.
వచ్చింది, ఓకే.
మనకి ఏమైందంటే కరెంటు బిల్లు సిలిండర్ అనేది ఓన్లీ మహబూబ్నగర్కు ఇప్పుడు కసిరెడ్డి నారాయణ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎన్నిక కావడం వల్ల అది కొద్దిగా మామనార్ జిల్లా ప్రజలు కొద్దిగా నిరాశ ఉన్నారు.
ఎమ్మెల్సీ అవును. ఉమ్, ఉమ్,
దానిని మేము ప్రజలకు పూర్తిగా వివరించినాము. ఈ నెల వెంబడే ఎలక్షన్ కూడా వెంబడే మా ఎవరు కూడా బిల్లు కడతలేరు, మీ దగ్గరనే పెట్టుకొని మా సీఎం గారు కూడా భరోసా తప్పకుండా అవి అమలు అవుతాయి.
ఉమ్,
దానిలో ఏం లేదు.
ఉమ్,
ప్రతిపక్షాలు దాన్ని చూపిస్తున్నారు, మీకు రాలే.
ఉమ్,
మా ముఖ్యమంత్రి గారు 9 తారీఖు లోపు కూడా ప్రతి రైతుకు రైతు భరోసా ఇస్తాను.
ఉమ్.
కొంచెం దానిలో నిర్లక్ష్యం అయింది. ఇప్పుడు ఈ 30 తారీఖు అయితే జీతాలు రాని అధికారులకు మేము మొదటి తారీఖు జీతాలు ఇస్తున్నారు. దానికి కొంచెం సమయం పడుతుంది కదా సార్.
ఉమ్,
అది ఇప్పుడు సీఎం గారికి కూడా దాని మీద సమీక్షించి 150 రోజులు అయింది.
ఉమ్,
అప్పుడే అన్ని సర్దుబాటు కావు కదా. కొంచెం వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు 150 రోజులకే తట్టుకోలేకపోతున్నారు అది ఇది అని.
ఉమ్,
ఈ 10 సంవత్సరాలు ఒక్క డబుల్ బెడ్రూమ్ అని వచ్చింది పేదలకు మన దగ్గర.
ఉమ్.
అవే గొర్రెలు బర్రెలు ఉట్టిదే ఊకే కాల బతుకమ్మ చీరలు అని అంత సమయం వృధా అయింది.
అదే ఇంకొక గొర్రె కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డీడీలు తీసుకున్నారు కదా. అవి మరి ఏమైనా మీ ఊళ్ళో అన్ని తీసుకున్నారా?
మళ్ళీ వాళ్ళకి రిటర్న్ డీడీలు ఇచ్చేస్తాను, వాళ్ళకు నోటీసులు ఇచ్చి మీరు వచ్చి రిటర్న్ డీడీ తీసుకెళ్ళండి.
ఉమ్, ఉమ్,
మా సీఎం గారు గొర్రెలు బర్రెలు చేపలు కాదు, ఉద్యోగాలు.
ఉమ్,
సో పోలీస్ ఉద్యోగాలు కోర్టులు హైకోర్టులు ఉంటే దానిలోనే తర్వాత స్టాఫ్ నర్స్ అని అన్ని ఉద్యోగాలకు ఇచ్చి ఇప్పుడు గ్రూప్ 4, గ్రూప్ 1, గ్రూప్ 2 అన్ని ఫస్ట్ ఉద్యోగ నియామకాల మీద పెట్టింది.
ఉమ్, ఉమ్,
గొర్రెలు బర్రెలు అనేది తర్వాత.
ఉమ్.
ఫస్ట్ నిరుద్యోగులకు వాళ్ళకు వెసులుబాటు కల్పిస్తున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ నిరుద్యోగులు కూడా ఏం పెద్ద ఇప్పుడు ఆల్రెడీ డిఎస్సి మెగా డిఎస్సి అని చేస్తాను 10,000 వేసినట్టున్నారు కదా.
అవును,
నువ్వు నిరుద్యోగులు ఎవరైనా అవి మీ దగ్గరికి తీసుకొస్తారా ఏమైనా? ఆ సమస్య?
ఏం లేదు, లేచి నిరుద్యోగులు వేసి ఆల్రెడీ టెట్ రాపిస్తున్నారు. వాళ్ళు హ్యాపీగా 10,000 పోస్టులు అంటే ఎక్కువనే.
గత ప్రభుత్వం 5,000
నారాయణపేట జిల్లాకి 150 పోస్టులు ఏమి వచ్చింది జిల్లాల వైజ్గా. అందరూ సంతృప్తిగానే ఉన్నారు, అసంతృప్తిగా ఏం లేదు.
గత ప్రభుత్వం 5,000.
వాళ్ళు 5,000 వేస్తే మా వాళ్ళు దానికి డబల్ చేసి పారదర్శకంగా నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎటువంటి అవకతవకలు లేకుండా. ఇప్పుడు మా ఊర్లోకి వెళ్ళి కూడా ఒక 10 మంది వేరే జిల్లాలకు పోయి చదవడానికి ఉన్నారు. డిఎస్సికి ఉత్సాహంగా ఉన్నారు, వేసిందని చెప్పి అందరు గ్రూప్ 1 గ్రూప్ 4 ఇప్పుడు పోలీస్ కూడా వేస్తారు. నెక్స్ట్
ఉమ్. అదే 2 లక్షలు భర్తీ చేస్తున్నారు కదా.
2 లక్షలు తప్పకుండా భర్తీ చేస్తారు.
ఉమ్,
ఈయన ఏంటంటే కేసీఆర్ చిన్న చిన్న పథకాలు గొర్రెలని బర్రెలని చేపలని అన్ని కుల సంఘాలు లేపి ఇవి కాదు. సో నిరుద్యోగ సమస్య, నీటి సమస్య మా ప్రాంతంలో అన్ని 69 జీవో ద్వారా వాటర్ తేవడము, రోడ్లు పూర్తిగా రోడ్లు మా ఎమ్మెల్యేగా అయిన 2 సార్లు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే ఇక్కడ డబల్ రోడ్లు కాలే, బండ్లు ఎక్కువ అయినవి, రోడ్డు తక్కువ అయింది.
ఉమ్. ఇంకోటి రైతు కొనుగోలు కేంద్రాలు ఓకేనా
అయినా కదా, అయినా కానీ ఈసారి మన దగ్గర మరీ ఎక్కువ లేదు.
అయినాయా?
మా దగ్గరనే సెంటర్ ఓపెన్ చేసింది కానీ అందరు కలిసి వాళ్ళు రాపించుకొని ఇక్కడ దగ్గర ఉన్న రైస్ మిల్ ప్రాంతాలకి తరలిస్తున్నారు.
ఉమ్,
దాన్ని పారదర్శకంగా ఉంది, అటువంటిది ఏం లేదు.
ఉమ్.
వాళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా
అదే బోనస్ ఏమో ప్రకటించింది కదా కాంగ్రెస్ గవర్నమెంట్.
నెక్స్ట్ దానిలో ఇస్తామన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఎలక్షన్ కోడ్లు అమలు చేయడానికి రాదు కదా, నెక్స్ట్ దానిలో ఇస్తామన్నారు.
ఉమ్. ఆ విషయం వాళ్ళకి చెప్తున్నారా?
చెప్తున్నాము.
ఉమ్,
నెక్స్ట్ దానిలో 2,500 అదనంగా ఇచ్చి దానిలో రైతు కాడ కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చిన్న చిన్న పథకాలు చేయదు, ఇండ్లు కానీ నీరు కానీ చేసేదే రైతుల పక్షాన. భూములు ఇచ్చిందే ఇప్పుడు ఈ ఊర్లో 50% ఇచ్చిందే ఇందిరమ్మ ఈ కాలనీ మొత్తం.
ఉమ్.
Thank you. మాజీ ఎంపీటీసీ బాలరెడ్డి సీనియర్ నాయకులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా? ఎట్లుందన్న ప్రచారంలో భాగంగా?
ప్రచారము కాంగ్రెస్ది మంచిగా ఉండదు, మంచి మెజారిటీతోన చల్లా వంశీరెడ్డి గెలుస్తాడు. ఈ కొడంగల్కి వెళ్ళి 50,000 మెజారిటీ అవుతుంది. ఏమంటే ఈ రుణాది రేవంత్ రెడ్డి సీఎం అయ్యా కదా, మనకి ఇంతకన్నా ఇంకేం కావాలి?
అవును. అవును. సంతోషకరం. మీ కొడంగల్ నియోజకవర్గం ప్రజలకు ఇదే సంతోషం.
మేము హైదరాబాద్ పోయిండు తుఫాన్ తీసుకొని పోతే నడుమ పోలీసు వాళ్ళు పట్టుకోరు, మీరు ఎవరు ఇంతమంది ఉన్నారు ఇట్లా అట్లా అని. కొడంగల్ తాలూకా అంటే రేవంత్ రెడ్డి పేరు చెప్పని విడిచిపెట్టి.
ఇప్పుడు ఈ నిన్న మొన్న
నిన్న మొన్ననే అంత ఓ నెలల కింద. మరి ఇప్పుడు తాలూకా అంటే అంత అద్భుతంగా తయారవుతుంది ఇప్పుడు. దీని గురించి మనం అంతా ఏం ముక్కుమ్మడిగా ఓట్లు చేతి గుర్తుకేసి బ్రహ్మాండమైన మెజారిటీ కొడంగల్ తాలూకా గెలిపించాలి. మనకు అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతాయి. ఒక 6 నెలలు టైం తీసుకొని అని చెప్తున్నాం మేము కూడా. ఈ ఏమంటారు కొంతమంది ఆ 6 గ్యారెంటీలు చెప్పి ఏమా రాకపా రాకపోతే ఎలక్షన్ కూడా ఉంది, వస్తాయి.
రెండు కోట్లు వచ్చినాయి మనకు.
ఒక 6 నెలలు కానీ అన్ని పనులు తయారవుతాయి.
2 కోట్లు.
రావని కాదు, మన సంతోషం ఎందుకు, మన తాలూకాకు సీఎం అయిన సంతోషపడండి.